నమస్కారం. రా బాబు, నీతో ఫోన్లో మాట్లాడేది నేనే.
నమస్కారం అండి.
వీడు మా అబ్బాయి, నీకు కాబోయే మామగారు.
నమస్కారం.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడ, మీ కాబోయే అత్తగారు.
ఈయన మా బాసు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
లోపల పెడతాను రా బాబు.
పదండి సార్.
ఓసి ముసలమ్మ, నీ ముసలాడు వచ్చాడే, త్వరగా రా.
తాతయ్య, నాకేంటో భయంగా ఉంది.
ఇష్టపడ్డవాడి ఇంటికి వస్తే భయం ఎందుకే, నే పక్కనే ఉంటా కదా, రా. ఆగా, ఇలాగే వచ్చేస్తావా?
అవును. ఏ?
ఓ పిచ్చమ్మా, ఈ కళ్ళజోళ్ళలో నీ ముసలాడు నేను చూశాడంటే జడుసుకుని అట్నుంచి అటే పారిపోతాడు. అది ఇప్పుడు బంగారు బొమ్మలా ఉన్నావు.
నాకు వెనక ముందు ఎవరూ లేరు.
లేకపోవటం ఏంటి సార్, మీ వెనకనే ఉన్నాగా.
షో అంచేత నేనే డైరెక్ట్గా వచ్చాను.
మంచిది బాబు.
బాబు, నా రెండో మనవరాలు Ooha.
హలో.
మరి మీ మొదటి మనవరాలేదు సార్?
లోపలుంది, వస్తోంది.
బాబు, మా మనవరాలు మీరు మనస్ఫూర్తిగానే ఇష్టపడ్డారు కదూ?
నేను ఇష్టపడటమే కాదు, తనకి నేనంటే చాలా ఇష్టం.
మీలాంటి మంచి వ్యక్తి మా ఇంటికి అల్లుడు కావటం నిజంగా మా అదృష్టం.
Hi Surya.
Hi.
Hello.
బాబు, మా రమ్య మీకు ముందే తెలుసా?
తెలుసా ఏమిటి సార్, గత ఆరు నెలలుగా ఇద్దరు పిట్ట టచ్లో ప్రేమించేసుకుని పెళ్లి చేసుకోవాలని వస్తేను.
మీరు ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకున్నది
రమ్యనే.
కొంపదీసి మా సూర్య గారు ప్రేమించింది ఇంకెవరినైనా అనుకున్నారు ఏమిటి?
అది కాదు బాబు, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. అమ్మా Ooha, ఏమిట్రా ఇది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది.
లేదు తాతయ్య, అక్కనైనా ప్రేమిస్తున్నానని చెప్పారుగా.
అది కాదమ్మా, టీవీ ఇంటర్వ్యూలో కూడా అతను నిన్నే ప్రేమిస్తున్నట్టు చెప్పాడుగా.
ఇప్పుడు అక్కని ప్రేమిస్తున్నానని చెప్పారుగా.
అదే ఎందుకో ఏమిటో అడుగుదానరా.
వద్దు తాతయ్య, అక్క బాధపడుతుంది.
అది బాధపడుతుందని నువ్వు ప్రేమించిన వాడిని వదులుకుంటావా?
అక్క కోసం అన్నీ వదులుకున్న నేను ఈయన్ని కూడా వదులుకోగలనో లేనోనని ఆ దేవుడు పరీక్ష పెట్టాడు. నేను ఓడిపోను తాతయ్య. చిన్న పిల్లళ్ళ ఏడుపేమిటి? ఇప్పుడు ఏమైందని? Marriages are made in heaven. ఆయన నన్ను చేసుకున్నా అక్కను చేసుకున్నా ఈ ఇంటికి అల్లుడేగా. మంచి మనిషి అక్కకు మొగుడవుతున్నందుకు మనం ఆనందించాలి.
అమ్మా Ooha, స్వీట్స్ తీసుకురా.
వస్తున్నానమ్మా.
వెంటనే ముహూర్తాలు పెట్టించేయండి, లేకపోతే ఆ మూఢాలు కట్టెలు బ్లేడ్లు అవి వచ్చేస్తాయి. Thanks.
Congratulations అక్క. Thank you. ఇదిగో ముసలోడా, ఈ శుభ సందర్భంలో నీకు స్వీట్కి ఛాన్స్ ఇస్తున్నాను, తీసుకో.
వద్దురా, తీపి మీద మమకారం చచ్చిపోయింది.
శ్రీకృష్ణ వాసుదేవ పరంధామ నమో నమః. నమస్తే.
Good morning sir.
Good morning అమ్మా.
ఈ వారం పత్రికకి మ్యాటర్ అంతా రెడీ సార్. కాకపోతే డాక్టర్ సలహాలకి రాధక్క గారు జవాబులు రాసి పంపలేదు. ఆ శీర్షిక ఎత్తేయమంటారా సార్?
ఎన్ని వరది ఎన్ని వరది ఆ శీర్షిక ఎత్తేస్తావా? ఆ శీర్షిక ఎత్తేస్తే పత్రిక దెబ్బైపోదు. దాని మీద కదా మన పత్రిక నచ్చేది. అది ఎత్తేస్తావా? ఆ ప్రశ్నలే చదువు, సమాధానాలు చెప్తాను, నువ్వు వచ్చొద్దు కానీ.
Okay sir. Muramanda నుండి చాముండేశ్వరి.
ఏంటంట?
రాధక్క, మా వారు గత ఏడాదిగా మిలిటరీలోనే ఉంటున్నారు. నాకిప్పుడు ఏడో నెల, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు సార్.
సంవత్సరం నుంచి ఆయన మిలిటరీలో ఉన్నాడా? ఇప్పుడు ఈవిడికి ఏడో నెల. ఓ పని చేయమను, ఇంకా రెండు నెలలకి శుభ్రంగా ఓ బిడ్డను కానీ ఆ బుడ్డోడిని అనాథశాలలో వదిలేసి ఈ విండి మాత్రం పక్కింటికి వెళ్ళటం మానేమో చెప్పు. నెక్స్ట్.
దువ్వ నుంచి మువ్వ గోపాలం.
ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగ్రాట్స్ చెబుదామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున్న ఫోను పెట్టేయ్.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తోంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోను ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, రెండు రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు తొంభై మూడేళ్లు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్ అయింది, ఏంటి విశేషాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఆ ఏంటన్నా ఈరోజు లేలేవు బాలేవు? ఆ ఏంటో చెప్పు.
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
Hello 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 hello
Hello hello
hello. చిచి,
ఏమిటా ఈ ఫోన్ మళ్ళీ కట్ అయింది?
నా టైం బాగున్నట్టుంది.
నీ టైం బాగానే ఉంది, నా టైం బాగాలేదు. ఇదిగో రెండు రూపాయలు.
ఈ క్వశ్చన్ ఎలా వేసాయి.
హలో
హలో, నేను రాంబాబుని. మా ఆవిడ చంపేస్తోంది, నా బాకీ.
Hello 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 hello.
ఏంటి సార్ వినబడట్లేదా? హలో, ఆ చెప్పండి. అలాగే సరే సార్. రాంబాబు సార్, వాళ్ళ ఆవిడ చంపేస్తుందట, మీరు డబ్బులు ఇవ్వాలట, ఇవ్వమంటున్నాడు సార్.
నీకు వినపడిందా? క్లియర్ గా వినపడిందా? వర్డ్ టు వర్డ్ డీటెయిల్ కనపడిందిగా?
వినిపించింది సార్.
ఏమంటాడు?
డబ్బులు ఇమ్మంటున్నాడు సార్.
అయితే వచ్చేసి.
నేనెందుకు ఇవ్వాలి సార్?
నేను ఇస్తాను, నేను ఇస్తాను, చూసుకున్నాను. నువ్వు అనవసరం మాట్లాడుకో. ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండు. వెళ్ళి పని చూసుకో. ఈవిడ క్లీన్ గా వినపడిందంట, అక్కడికేదో మాకు వినపడినట్టు.
ఇది వెంటనే పంపించు.
Okay sir.
May I come in?
తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు, తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు. నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్గా రావచ్చు, వెళ్ళొచ్చు. Come on.
Thank you. రండి.
Take your seat.
Thank you Surya. ఈయన
ఆ రోజు ఫోటోలు తీశారు కదా?
కరెక్ట్ క్యాచ్ చేశారు. ఆ రోజు నొక్కాను కదండి, ఈ రోజు కవర్ పేజీకి ఎక్కేశాయి.
ఎలా ఉన్నాయి?
నీలాగే అందంగా ఉన్నాయి.
Thank you.
ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఈ కవర్ పేజీ గురించే టాకు. ఎవరి అందాల రాశి, ఇన్నాళ్ళు ఎక్కడుంది అని ఓ ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు, ఫోన్ల మీద ఫోన్లు.
అంతెందుకండి, ఈ ముఖ చిత్రాన్ని చూసి నిన్నటి నుంచి నగ్మ, రోజా, సౌందర్య, మీనా అన్నం తినడం మానేశారండి.
ఏం పాపం,
ఈ బ్యూటీ వాళ్ళకి పోటీ వచ్చేస్తుందని తెగ వర్రీ అయిపోతున్నారు. అందుకని మీరు ఊ అంటే అరే మీరు భలే క్యాచ్ చేస్తారండి.
తన చేత మోడలింగ్ చేయిస్తానంటారు. చూడండి, ఆమె నా కాబోయే భార్య. తను మోడలింగ్ చేయటం నాకు ఇష్టం లేదు.
అదేంటి సార్, తను మోడలింగ్ చేస్తే బోల్డంత డబ్బు వస్తుంది.
మాకు అవసరం లేదు, మీరు వెళ్ళండి.
మీరుండండి. నాకు పేరు ప్రతిష్టలు రావడం నీకు ఇష్టం లేదా? నన్ను నా అందాన్ని ప్రజలు మెచ్చి హర్షిస్తే భర్తగా నువ్వు భరించలేవా?
అది కాదు రమ్య, మోడలింగ్ అంటే.
తప్పేముంది సార్, ఎంతమంది మోడలింగ్ చేయట్లేదు? హేమా మాలిని, షర్మిల ఠాగూర్, జూహీ చావ్లా, డింపుల్ కబాడీ.
కబడ్డీ కాదు, కపాడియా.
అయ్యా కపాడియా.
ప్లీజ్ కాదనుకో. అంతగా నీకు ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేస్తాను.
సరే, నీ ఇష్టం.
Five rupees ten rupees, five rupees ten rupees, five rupees ten rupees, ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది పది. ఒరేయ్ నిరోధ్ పాపరా.
అవునరా, సంసారికి వ్యభిచార పక్షంగాను వ్యభిచారికి సంసార పక్షంగాను భలే ఉందిరా పాప.
సూపర్ గా ఉందిరా పాప.
అయ్య బాబోయ్, పురుషుడికేంటి పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది.
ఎంతగా పురుషుడెవడో
బుక్ చేసుకున్నాడేమో.
ఏం నోటికొచ్చినట్టు వాగుతున్నావు?
ఏ అదేమన్నా పెద్ద పతివ్రత?
బెదరు పాప రేట్ ఎంతో చెప్పు, షేర్ చేసుకుందాం.
ఏం
<laughs>
సూర్య, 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 వద్దు, వదిలేయ్.
వదులు.
సూర్య,
పిచ్చి పిచ్చేసాలు వేసారంటే చంపేస్తాను.
సారీ సూర్య, నేను బాధ పెట్టాను.
అందుకే అందుకే నేను మోడలింగ్ చేయొద్దని చెప్పాను. నీకు పేరు ప్రతిష్టలు వస్తే భర్తగా నేను భరించలేనన్నావు. చూడు నీ పేరు ప్రతిష్టలు.
ఇంకెప్పుడు నీకు ఇష్టం లేని పనులు చేయను. I'm sorry.
Okay, it's all right.